ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లభి గ్రామంలో ఆర్యవైశ్య వనసమారాధన కన్నుల పండుగలు నిర్వహించారు ఈ మేరకు వల్లభి తోటలో మూడు వందల మంది ఆర్యవయస్సులు తమ పిల్ల పాపలు బంధుమిత్రులతో సుందరిగా గడిపారు ఈ కార్యక్రమంలో భాగంగా సామూహిక శ్రీ రమసాహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత శ్రద్ధలతో ఆచరించారు కార్యక్రమాన్ని ఆర్యవైశ్య ప్రతినిధులు నాలం రామ నరసింహరావు నాలం అశోక్ రాయపూడి శివ చుండూరి శ్రీనివాస్ రాయపూడి నాగేశ్వరరావు రాయపుడి రామచంద్రరావు మహంకళి సతీష్ రాజేష్ लो पर्यवेक्षार <laughs> నేను సాయం వందనారా నేగా రైసన ఉన్నారు గాని అది